నా పేరు చిన్నికృష్ణ, ప్రకాష్ నగర్.
ఏ ఊరు?
మా సొంతూరు పూర్వం కడపలో. మా కార్పొరేటర్ వచ్చి బాబన్న.
ఇప్పుడు ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అవుతారంటారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు?
నెక్స్ట్ జగన్మోహన్ సీఎం అవుతాడు. ఎందుకంటే మా వారికి వాలంటీర్ పోస్ట్ ఇచ్చిండు, మాకు అమ్మఒడి ఇచ్చిండు. తర్వాత మా ఏరియాలో మొత్తం మా భార్య సర్వే చేస్తే వాలంటీర్కి అందరికి మా వారికి పింఛను 3000 పింఛను వస్తుంది. మా భార్య హ్యాండిక్యాప్ వాలంటీర్ పోస్ట్ ఇప్పించినాడు.
జనాలంతా మరి చంద్రబాబు వస్తాడని అంటున్నారే.
అది ఒకటి సార్, సూపుడుకు అన్ని అందరు చెప్తూ ఉంటారు, లాస్ట్ రిజల్ట్ చూడాలి అంతే. నెక్స్ట్ వచ్చి మన జగన్మోహన్ రెడ్డి పక్కా 100%, 175 కాకుండా 130 సీట్లైనా ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అవుతాడు.
అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు? అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు?
80% లేడీస్కు సాయం చేసినాడు, స్కూల్ పిల్లలకు అమ్మఒడి ఇచ్చినాడు, ఆటో వాళ్ళకి ఇచ్చినాడు, సాకులకు రజులకు ప్రతి ఒక్కరికి ఏ కులం లేకుండా ప్రతి ఒక్కరికి సాయం చేసిన మొహం గొప్ప మహానీయుడు అంటే మా రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అంటావు?
100% నూటికి 99% next CM Jaganmohan Reddy.
Okay, thank you, thank you, ధన్యవాదములు. SR TV Sareddy, Kadapa.